ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాసుల్లో 9వ రాశి మకర రాశి వారి jyoshyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. అలాగే మాత్రం ధనుస్సు రాశిలో పుట్టిన వారి జ్యోతిష బలం, ధనుర్లగ్నంలో పుట్టిన వారి జ్యోతిష బలం, మూల నక్షత్రంలో పుట్టిన వారి జ్యోతిష బలం, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే 4 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది వారి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ధనుస్సు రాశి వారి జాతకానికి అధిపతి మాత్రం గురుడు బృహస్పతి, దేవతాకారకుడు. కానీ మాత్రం నక్షత్రాధిపతి చూడాలంటే మాత్రం వారి పేరు మీద మూల నక్షత్రానికి కేతు అధిపతి. కానీ మూల నక్షత్రం వారికి రాహుగ్రహం గవ్వలు పడ్డాయి కాబట్టి వీరికి మూల నక్షత్రం వారికి శుభయోగం ఉంటుందండి. పూర్వాషాఢ నక్షత్రం వారికి శుభయోగం ఉంటుంది. కానీ dhanussu rasi వారికి ఇబ్బందికరమైన యోగం ఉంటుందండి. అది కూడా ఆ నక్షత్రంలో పుట్టిన వారికి చాలా మంచిగా ఉంటుంది. మామూలుగా పేరు ప్రకారం నక్షత్రంలో ఉన్న వారికి అంతపాటి ఫలితం ఉండదు. వీరి జాతక బలానికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. సాయం చేసే నలుగురు ఉంటుంది, ఇబ్బంది పెట్టేది 5 మంది ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పుష్యరాగం ధరించటం వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం పిల్లి కన్నురాయి ధరించడం, అలాగే వజ్రం ధరించడం చాలా వరకు మంచిదండి. పూర్వాషాఢ నక్షత్రం వారు వజ్రం ధరించాలి. అలాగే వీరి జాతక బలానికి మాత్రం మూల నక్షత్రం వారు ముఖ్యంగా మాత్రం పిల్లి కన్నురాయి ధరించాలి, చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. ఈ ధనుర్రాశి వారి జాతకం మాత్రం అలాగే మాత్రం పుష్యరాగం ధరించడం వీరి మీద ఉన్న శుభ అశుభయోగాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి, శుభయోగాలు కలిసి వస్తాయండి. పుష్యరాగం ధరించడం వలన మాత్రం వీరి జాతక బలానికి విద్య విషయంలో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, గృహ విషయంలో, ధన విషయంలో అన్నిట్లో కలిసి వస్తుంది. కానీ మాత్రం పిల్లికాను రాయి ధరించడం వలన వీరి మీద చేతబడి ఉన్న, చెడుపు ఉన్న, చెడు గ్రహాలు ఉన్నా, ఆరోగ్యంలో నష్టం ఉన్నా, లేదా మానసిక అశాంతి ఉన్నా, దరిద్ర బాధలు ఉన్నా, చెప్పుకోలేని బాధలున్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రెండోది వీరి జ్యోతిష బలానికి మాత్రం శుక్రమహారదశ సంబంధించిన రాయి వజ్రం ధరించడం మూలంగా స్త్రీ సుఖం ఉంటుంది. స్త్రీల నుంచి పురుషులకు మంచి ఉంటుంది, పురుషుల నుంచి స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. అలాగే సంతాన లాభం ఉంటుంది, అలాగే ఆరోగ్యంలో మంచిగా ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. వారు ఏది పట్టుకున్నా చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఆ రాళ్లలో కూడా కొన్ని మాత్రం చాలా వజ్రాలు ఉంటాయి, కొన్ని ఉండవండి. వాటిని జాగ్రత్తగా పరిశీలించి తీసుకొని దానికి సంబంధించిన నిపుణులతో తయారు చేసుకుంటే చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ఈ రాశివారు సహజంగా ఎవరిని నమ్మరు, అలాగని అనుమానం పడరు. కానీ ఒకటికి 4 సార్లు చెక్ చేసుకుంటారు. కానీ ఒక్కోసారి మాత్రం తొందరపాటు నిర్ణయం వలన ఎవరైనా మాత్రం ఎవరిని నమ్మే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇబ్బందులు వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా కలిసి వస్తుందండి వీరి జాతక బలానికి. టెంపరరీ పనిచేసేవారు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా మాత్రం సీనియర్గా పనిచేసేవారు మాత్రం వాళ్ళు సిన్సియారిటీకి మాత్రం వారికి పేరు ప్రఖ్యాతులు లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. బదిలీ కావాలనుకునేవారు బదిలీ అయ్యే అవకాశం ఉంది. ప్రైవేట్ జాబ్ చేస్తున్న వారు ఏరియా స్థానంలో మారే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వారైతే సొంతంగా చేయలేరండి. వీరు ఏరియా వారితో పొత్తు పెట్టుకోవాల్సింది తప్పదు. ఇంకా స్త్రీలకు చూడాలంటే మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పంచాంగ శాస్త్ర ప్రకారం వీరికి 4వ స్థానంలో శని ఉంది కాబట్టి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. శనీశ్వరుని పూజ చేపించడం, అలాగే మాత్రం నల్ల నువ్వులు దానం చేయటం, అలాగే మాత్రం నువ్వుల నూనెతో నవగ్రహాన్ని పూజ చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన సంఖ్య వీరి జాతక బలానికి. గురుమహారదశ జాతకం బోధన రంగంలో ఉన్నవారికి తిరుగు ఉండదు. వైద్య రంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. అలాగే వైద్య రంగం చదువుతున్న వారికి కలిసి వస్తుంది. బోధన రంగం చదువుతున్న వారికి కలిసి వస్తుంది. ఇంజనీర్ రంగం చదువుతున్న వారికి కలిసి వస్తుంది. లాసెట్ చదువుతున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎంబీబీఎస్ డాక్టర్ కోర్సు చదువుతున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా బీఈడీ చదివే వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇతర రంగం ఉన్నవారికి ఇబ్బందులు ఉంటాయి. విదేశీయానం వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే ఈ రాశి వారి జాతకంలో వాహన యోగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహ బలంలో చూడాలంటే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవండి. పెద్దల ఆస్తి లభించే అవకాశం ఉంటుంది. కానీ వీరి జాతకంలో నమ్మినంటే ప్రాణమిస్తారు, నమ్మలేరంటే ఎవరిని సామాన్యంగా నమ్మరు. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి నామధేయం ప్రకారం మర్రి చెట్టును పూజ చేయడం చాలా వరకు మంచిది. మర్రి చెట్టు 1000 సంవత్సరాలు జీవిస్తుంది అంటారండి. సర్వదేవతలు ఉంటారు. కొందరు నైట్ పూట మర్రి చెట్టు మీద దయ్యాలు ఉంటాయి, గాలి ఉంటుంది, ధూళి ఉంటుంది అంటారు. కానీ నైట్ పూట వదిలిపెట్టండి. ఎందుకంటే అన్ని రకాల పక్షులు వచ్చి ఉంటాయి కాబట్టి ఆ గోలకు దయ్యాలు భూతాలు ఉంటాయన్న ఆ సౌండ్తో వినబడుతుంది. కానీ మాత్రం మర్రి చెట్టు మహావృక్షం చాలా మంచిది. ఉదయం పూట మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. వంశానికి అభివృద్ధి అవుతుంది, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, కుటుంబానికి మంచిగా ఉంటుంది. అలాగే మాత్రం ఆ మర్రి చెట్టు వేర్ల నుంచి పడితే, ఆకుల నుంచి పడితే, కాయల నుంచి పడితే, పండ్ల నుంచి పడితే అన్నీ ఆయుర్వేదానికి పని చేస్తాయండి. కానీ కాకపోతే పథ్యం ఉండాలి, ఖచ్చితంగా వాడాలి, చాలా మంచిది.
అని రాశి వారి జాతకంలో ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయండి. ఆరోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం వ్యవసాయం చేసేవారికి అంతగా కలిసి రాదు. వ్యాపారం చేసేవారికి సరి సమానం ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి కలిసి వస్తుంది. కళాకారులకు సరి సమానం ఉంటుంది. క్రీడాకారులకు సరి సమానం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం లాభయోగం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు ఉంటాయి. రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది. ఆర్టీఎస్ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే రైల్వే డిపార్ట్మెంట్ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉంది. జాగ్రత్తగా పాటించాలండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. ఇప్పటివరకు అయితే 7 గవ్వలు పడ్డాయండి. లాస్ట్గా 6 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి పూర్వాషాఢ నక్షత్రం వారికి మంచి జరిగే అవకాశం ఉందండి. వీరి జాతక బలానికి బెజవాడ కనకదుర్గమ్మని 9 వారాలు పూజ చేయటం మంచిదండి. 9 నవదుర్గ దేవతలు అంటారు. 9 అవతారాలు ఉంటాయి అమ్మవారికి. ఎక్కువ శాతం అయితే మాత్రం దసరా టైంలో 3 రోజులే పూజ చేస్తారు. కానీ నవరాత్రులు ఉంటాయి కాబట్టి 9 రకాల పూజ చేయటం చాలా వరకు మంచిది. అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఏమున్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. శుభయోగం గవ్వలు పడ్డ వీరి జాతక బలానికి పెద్దల సహకారం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది అని మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎంతోమంది దేవుళ్ళని దేవతలను పూజ చేసినా చేయకపోయినా మాత్రం పెద్దల మాట ప్రకారం నడవటం, అలాగే మాత్రం గతించిన పెద్దలు ఇంట్లో వంశస్థుల్ని కూడా వీరు ఏదో రకంగా మాత్రం శాంతి చేపించడం చాలా వరకు మంచిదండి. వీరి మీద ఉన్న దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.